హాయ్ ఫ్రెండ్స్, మినప నూర్పిడి అయినాక, మినుము పంట నూర్పిడి అయిపోయినాక ఈ విధంగా గోతాలకు పట్టుకొచ్చి మళ్ళీ మినుముల్ని ఈ విధంగా ప్రాసెస్ చేస్తాము. వీటిలో చాలా రాళ్ళు, గడ్డలు, మట్టి అంతా ఉంటాయి. ఈ చూడండి, వీటిని ఇలా జల్లెడ పట్టడానికి రెండు రకాల జల్లెడు, ఒకటి గడ్డ జల్లెడ, సన్న జల్లెడ, రెండు జల్లెడలు ఉన్నాయి కదా. ఈ రెండు జల్లెడని ఈ మినుములన్నీ మీ జల్లెడలో పోసుకొని ఈ విధంగా ఇద్దరు జల్లిస్తుంటే ఒకళ్ళు మినుములు పోయాలి. చూడండి, మట్టి అంతా కిందకి దిగిపోతుంది, గడ్డలన్నీ కిందకి దిగిపోతాయి, మినుములు ఈ జల్లెడలో ఆగిపోతాయి అన్నమాట. వాటిని మళ్ళీ సపరేట్గా పోసుకొని మళ్ళీ ప్యాక్ చేసుకోవాలి గోతాలకి. చూడండి, ఈ విధంగా మినుములన్నీ ఎంత ప్రాసెస్ ఉందో రైతు కష్టంలో, రైతు కష్టం వెనక మనకి ఇంటికి ఒక మంచి ప్రోడక్ట్ వస్తుందంటే ఇంత ప్రాసెస్ ఉందన్నమాట. చూడండి ఎంత వేస్టేజ్ వచ్చేసిందో. ఈ విధంగా రైతు దీన్ని మినువుల్ని ఈ విధంగా చేస్తారు. ఇంట్లో అయితే లేడీస్ ఈ జల్లెళ్ళు కూడా యూజ్ చేస్తారు జల్లించుకోవడానికి, చేటలతో చెరుగుతారు.